మాజీ సైనికులకు ఐదు ఎకరాలు మెట్ట లేదంటే రెండున్నర ఎకరము సాగు భూమి ఇస్తామని జీవో ఉండాది, రెండు కుంటల స్థలం ఇస్తామని జీవో ఉండాది. కానీ జీవోకే పరిమితం కానీ ఎవరికి కానీ పట్టాలు ఇచ్చిన దాఖలాలు లేవు. గత ఇరవై సంవత్సరాల ముందు అరవై మందికి పట్టాలు ఇచ్చారు. అది కూడా ఇప్పుడు కోర్టు కేసులు నడుస్తుంది, అది జాగా క్లియర్ లేదు, ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. తర్వాత ఇప్పుడు ఎవరైనా ఒక మాజీ సై సైనికుడు కార్గిల్ యుద్ధంలో కానీ సింధూర్ ఆపరేషన్ కానీ చనిపోతే ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, యంత్రాంగం మొత్తము ఆ రోజు ఒక్కరోజు వస్తారు, ఆయన పరిహారం ఇస్తారు, చేతులుపేస్తారు. కానీ అదే యుద్ధంలో అందరూ సైనికులు యుద్ధం చేస్తే కానీ యుద్ధం గెలవదు. అదే మాజీ సైనికులు రిటైర్ వస్తారు, వాళ్ళు పట్టించుకునే పాపాలు లేదు ఊరు. కానీ మాజీ సైనికులు అంటే అసలు విలువ లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సచివాలయాల్లో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి అంటున్నారు సచివాలయాల్లో. కాకపోతే సచివాలయంలో ఈ మాజీ సైనికుడు ప్రభుత్వ ఉద్యోగి కింద వస్తుంది, దాంట్లో ఆప్షన్ లేదు మాకు. దానివల్ల ఎవరు మాజీ సైనికులు పేదలకు ఇవ్వండి సంతోషము, కాకపోతే మా మాజీ సైనికులు కూడా ఒక ఆప్షన్ పెట్టండి సచివాలయంలో, ఎక్స్ సర్వీస్ మెన్ ఒక ఆప్షన్ పెడితే కదా మేము అప్లై చేసుకుంటాం. ఐదు ఎకరాలు ఇచ్చేదానికి మీ దగ్గర స్థలం లేదు, రెండున్నర ఎకరాలు ఇచ్చేదానికి మీ దగ్గర స్థలం లేదు. కనీసం మాజీ సైనికులు రెండు కుంటల స్థలము లేదంటే ఒక ఐదు లక్షలు ఇల్లు కట్టుకునేదానికి పరిహారం ఇస్తే కూడా మేము సుఖంగా భరిస్తాము. అందులోనూ మోదీ గారు వస్తారు, ఎక్కడ కార్గిల్కి వస్తాడు, ఒక స్పీచ్ పెడతారు మాజీ సై సైనికులకు. ఇక్కడ లీడర్లు వస్తారు, జనవరి ట్వంటీ సిక్స్కి వస్తారు, వచ్చిన గౌరవం తీసుకుంటారు. మాజీ సైనికులు జిందాబాద్ అంటారు, వెళ్ళిపోతారు. కానీ ఇంతవరకు మాకు ఎవరు ఏం చేసేవారు. దయచేసి ప్రత్యేక మాకు వెబ్సైట్లో ప్రత్యేకంగా ఒక ఆప్షన్ పెట్టండి, మాజీ సైనికులు ఇంటి ఇంటి స్థలం కోసం ఒక ఆప్షన్ పెడితే మేము గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క మాజీ సైనికుడికి గౌరవం ఇవ్వాలని తలుచుకుంటాను.